Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో భూ కబ్జా కేసులో నిందితుడిగా ఉన్న కల్వకుంట్ల కన్నారావును ఆదిబట్ల పోలీసులు మంగళవారం తెల్లవారుజామున బాలాపూర్ సమీపంలో అరెస్టు చేశారు. తుర్క యాంజల్ మన్నెగూడలో ఓ భూ కబ్జా కేసులో 3 కోట్లకు డీల్ కుదుర్చుకొని 2.35 కోట్ల రూపాయలు తీసుకొని భూమి సెటిల్మెంట్ వ్యవహారంలో కేసు నమోదైన విషయం తెలిసిందే. మార్చి 3వ తేదీన కన్నారావుతో పాటు 38 మందిపై కేసు నమోదైంది. ఈ కేసులో నిందితులను ఇప్పటికే పోలీసులు అరెస్టు చేశారు. A3గా ఉన్న కన్నారావు తప్పించుకు తిరుగుతున్నాడు. భూ కబ్జా కేసు కొట్టివేయాలని హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు కన్నారావు పిటిషన్ను కొట్టివేసింది. దీంతో కన్నారావు పోలీసులకు దొరకకుండా తప్పించుకు తిరుగుతున్నాడు. పోలీసులకు పట్టుబడకుండా కేరళ, బెంగళూరు, మాల్దీవులు తిరుగుతూ 7 సెల్ ఫోన్లు వాడుతూ తప్పించుకు తిరిగాడని సమాచారం. మరోమారు బెయిల్ పిటిషన్ ప్రయత్నంలో హైదరాబాద్కు వచ్చాడు. బొల్లారంలో అడ్వకేట్ను కలుసుకోవడానికి సిద్దిపేట నుండి బొల్లారం వస్తున్నారని పోలీసులకు సమాచారం రావడంతో కన్నారావు అడ్వకేట్ను కలుసుకునే స్థావరాన్ని మార్చుకున్నారు. బాలాపూర్ సమీపంలోనే కలుసుకోవాలని అనుకున్నారు. ఈ విషయం పోలీసులకు తెలియడంతో బాలాపూర్ సమీపంలో 2 బృందాలుగా గస్తీ కాసి ఉన్న పోలీసులు కన్నారావును ఈరోజు అరెస్టు చేశారు.